హలో గైస్, మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చాం ఇక్కడ మేకల గడ్డ దగ్గర. ఈ లొకేషన్ ఎక్కడనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇప్పుడైతే మేము ఒక చేపనైతే పట్టాం చూడండి. ఇలా చాలా సింపుల్గా అయితే చేపలు పట్టేస్తాం మేము. ఫస్ట్ టైం అయినా పట్టేసాం, అది మా టాలెంట్. ఇంకా మేము వెళ్తున్నాం, ఇప్పుడు చూపిస్తాం మీకు లొకేషన్.
వెళ్తున్నాం. ఇది ఎవడో నాకు తెలియదు, డ్రైవర్ అసలు తెలియదు. కార్ని ఇప్పుడు హైజాక్ చేసాం. తర్వాత మేఘాద్రి గడ్డకి వెళ్ళాక వీడియో చూపిస్తాను. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.
ఈ ప్లేస్ని ఎవరైనా గుర్తుపెడితే కామెంట్ అయితే చేయండి గైస్. ఇది ఎక్కడో చాలామందికి తెలిసే ఉంటుంది. ఓకే, ఇంకా
పడ్డకి వెళ్ళడానికి ఒక లస్సీ బ్యాగ్ కొనిసి ఇచ్చాడు, వీడికి ఐస్ క్రీమ్ కొనిసి ఇచ్చాడు, వాడికి ఒక లస్సీ. గైస్ ఇక్కడ తర్వాత ఈ ట్రాక్ దాటి ఉండాల్సి ఉంటుంది. దాటాక వెళ్తే అసలైన స్వర్గం ఉంటుంది అనమాట అక్కడ మనకి. ఇప్పుడే దాటుదాం అనుకున్న టైంలో ఇది వచ్చేసింది గైస్. వస్తుంది గైస్, బుల్లెట్ కూడా వచ్చేసింది. మా ప్రాణాలు మేమే కాపాడుకున్నాం. ఎలా బ్రో ఇలా తెలిస్తే మనకి ఇది వచ్చిందని రావన్నారు గుడ్లే మొన్న వస్తే ఇప్పుడు. ఇందులో మనం చేపలు పట్టేదానికి వెళ్తున్నాం. పట్టాక మేము ఎన్ని పట్టామో చూపిస్తాం. పట్టే విధానాన్ని చూపించలేకపోతాం, ఎందుకంటే అది మేము పడతాం కాబట్టి నీకు వీడియో తీయడానికి మా దగ్గర కెమెరామెన్స్ లేరు, బడ్జెట్ లేదు ఎత్తుకోవడానికి. నా ముందు నుంచి వెళ్తున్నాడు, క్రికెట్ కనుక్కోకండి, చేపలు పట్టుకోవడానికి వెళ్తాను, ఎందుకంటే అది ఆడడం రాదనమాట. చూస్తారా ఇప్పుడు సాంగ్, ఇప్పుడు మేకలు ఉన్నాయి. This dam is మన చేపలు పట్టే స్థలానికి వచ్చేసాం. బ్రో వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు బ్రో. వచ్చాడు, పడిపోయింది, వస్తుంది వస్తుంది. అడిగి మనిషిని అయ్యా. మా విరాట్ కోహ్లీ ఫైనల్లీ ఒకటి పట్టాడు.
పెద్దదే పడ్డదిరా కాకి జర్రలో.
నీటిలో
ఉండండి, ఇప్పుడే ఎత్తును.
ఇప్పుడే పెద్ద మనిషి పెద్ద అయ్యాడు.